మిత్రులందరికీ నమస్కారం. ఈ మధ్యనే నేను ఒకటి ఎన్టీపీసీ ఎగ్జామ్ రాశాను, రైల్వేకి సంబంధించింది. దాంట్లో కంప్యూటర్కు సంబంధించిన క్వశ్చన్స్ 1 నుంచి 2 క్వశ్చన్స్ వచ్చాయి. దాంట్లో ఈజీ ఫార్మాటే, బట్ కాకపోతే అందరికీ తెలియదు కదా, ఆ ఉద్దేశంతో అందరికీ తెలవాలనే ఉద్దేశంతో నేను ఒక యూట్యూబ్ ఛానల్ను తీశాను, edutech meeseva అని. దానిలో అన్నీ అప్లోడ్ చేస్తున్నాను. నాకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇలాంటి కంప్యూటర్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా ప్రతి ఎగ్జామ్లో వస్తున్నాయి, సిబిటి ఎగ్జామ్లో. ఒకసారి దృష్టిలో ఉంచుకొని ఈ బిట్స్ ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీ ఉంటుందని నా ఒక చిన్న ప్రయత్నం.
ఇంటర్నెట్ను కనుగొన్నది ఎవరు? Who is known as the inventor of the internet? Vint Cerf, Bob Kahn. మొదటి ప్రోగ్రామర్గా ఎవరిని పిలుస్తారు? Who is the considered the first computer programmer? Ada Lovelace. Internet Explorer ఏ సంస్థ యొక్క web browser? Which company's web browser is Internet Explorer? Microsoft. Control V దేన్ని ఉపయోగిస్తారు? What is the Control V used for? Paste చేయడానికి, టు పేస్ట్. ఒక కిలో బైట్లో ఎన్ని బైట్లు ఉంటాయి? How many bytes are in 1 kilobyte? 1024 bytes. కంప్యూటర్కు సంబంధించిన రోమ్ అంటే ఏమిటి? What does ROM stand for a computer in term? Read only memory. ఈమెయిల్ను కనుగొన్నది ఎవరు? Who invented email? Ray Tomlinson. Computer virus అంటే ఏమిటి? What is a computer virus? Computer program. Modem యొక్క పూర్తి పేరు ఏమిటి? What is the full form modem? Modulator demodulator. కంప్యూటర్లో కాపీ చేయడానికి ఏ షార్ట్కట్ కీని ఉపయోగిస్తారు? Control C. Digital కంప్యూటర్ను కనుగొన్నది ఎవరు? Who invented the digital computer? John Atanasoff and Clifford Berry. Unix operating సిస్టమ్ను ఎవరు అభివృద్ధి చేశారు? Who developed the Unix operating system? Dennis Ritchie and Ken Thompson. ఒక టెరాబైట్లోని ఎన్ని గిగాబైట్లు ఉంటాయి? How many gigabyte GB are in 1 terabyte? 1024 GB. ఒక కంప్యూటర్లో ఉపయోగించే ప్రధాన భాష ఏమిటి? Binary code. కీబోర్డ్లో ఉన్న అతిపెద్ద కీ ఏది? Space bar. Which is the largest key on the keyboard? Space bar. కంప్యూటర్లో ఉపయోగించే ల్యాన్ అంటే ఏమిటి? What does LAN stand for in computer networking? Local area network. పెయింట్లో కొత్త ఫైల్ ఓపెన్ చేయడానికి షార్ట్కట్ కీ ఏమిటి? Control plus N.
మొబైల్ ఫోన్లలో ఉపయోగించే ఆపరేటింగ్ సిస్టమ్కు ఒక ఉదాహరణ ఏమిటి? ఆండ్రాయిడ్ లేదా ఐఓఎస్. డేటాను ఒక కంప్యూటర్ నుంచి మరొక కంప్యూటర్కు పంపించడానికి ఉపయోగించే పరికరం ఏమిటి? మోడెమ్. వెబ్సైట్ అడ్రస్ను ఏమంటారు? What is website address is called? URL. కంప్యూటర్లో ఒక పదాన్ని సెలెక్ట్ చేయడానికి ఏది ఉపయోగిస్తారు? మౌస్ని. డేటాబేస్లోని డేటాను సురక్షితంగా ఉంచడానికి ఉపయోగపడే కీ ఏది? పాస్వర్డ్. కంప్యూటర్లో డిఓఎస్ అంటే ఏమిటి? What does DOS stand for in computer? Disk operating system. ఒక కంప్యూటర్లో ఉండే ర్యామ్ ఏ రకమైన మెమొరీ? Primary memory. కంప్యూటర్లో ఉండే అతి చిన్న డేటా యూనిట్ ఏమిటి? బిట్.
మరిన్ని వీడియోల కోసం edutechmeeseva subscribe చేసి లైక్ చేయండి, షేర్ చేయండి.